నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రభుత్వం మీద కోరుకంటి కన్నెర్ర, చీకటి వ్యాపారం మీద గుమ్మడి ధ్వజం, ఘనంగా మంత్రి వివేక్కు సత్కారము, గోదావరిఖనిలో జరుగుతున్న కూల్చివేతలు. వివర
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో మొహరం పండుగ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. వాడల్లో పీరీలను ఊరేగిస్తున్నారు. ఈరోజు సాయంత్రానికల్లా స్థానిక చౌరస్తాకు ఈ పీరీలు చేరుకోనున్నాయి. ఈ నెల తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని సింగరేణి జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కొత్తగా ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని జేఏసీ సంఘాల నాయకులు కార్మికులకు ఈరోజు పిలుపునిచ్చారు. ఈరోజు ఉదయం జీడీకే లెవెనింగ్ లైన్లో నిర్వహించిన గేట్ మీటింగ్లో సింగరేణి జేఏసీ నాయకులు సీతారామయ్య, సదానందం, మెండె శ్రీనివాస్, బడ్డెపల్లి శంకర్ మాట్లాడారు. దేశంలోని కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు బానిసలుగా మార్చేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని వారు ఆరోపించారు. సిద్ధమల్ల రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో జేఏసీ సంఘాల నాయకులు మడ్డి ఎల్లగౌడ్, ఆరెల్లి పోషం, ఎంఏ గౌస్, నాయని శంకర్, యాస శ్రీనివాస్, నరేష్, సంపత్, జాన్ కెనడీ, సతీష్, రాజమొగిలి, జోసఫ్ తదితరులు ఉన్నారు.
మనందరం కలిసి తొమ్మిదో తారీఖు నాడు సమ్మె చేసి మన గోదావరిఖనిలో చౌరస్తాలో పెద్ద ఎత్తున మనం కనుక ఊరేగింపు జరిపితే వాళ్ళకి అర్థమవుతుంది గవర్నమెంట్, అరే ఈ ప్రజ కార్మికులు ప్రజలు అందరూ తిరుగుబాటు చేస్తున్నారు అనేది వస్తుంది. కాబట్టి మనం పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరూ అందరూ కూడా దీనిలో ఏకం కావాలి. ఈ సమ్మెని జయప్రదం చేయాలనే కోరటం కొరకే మేము అన్ని సంఘాలం ఐక్యంగా మీ ముందుకు వచ్చాం. ఇవాళ మా అందరికీ భేదాభిప్రాయాలు ఉండొచ్చు, ఒకళ్ళ ఒకళ్ళ అందరం ఒకటే సిద్ధాంతం, ఒకటే పద్ధతి లేదు. కానీ దీని కొరకు అసలు కార్మిక వర్గ హక్కులే పోయిన తర్వాత నీ సంఘం ఏడ ఉంటుంది, నా సంఘం ఏడ ఉంటుంది, ఏ సంఘం ఉండదు. కాబట్టి దయచేసి దీన్ని అర్థం చేసుకొని కార్మిక సోదరులు అందరూ మన దగ్గర ఇక్కడ రానటువంటి వాళ్ళు, సెకండ్ నైట్ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా మన బస్తీలలో కావచ్చు, ఈ సమ్మె మీద పెద్ద ఎత్తున ప్రచారం చేసి దీన్ని జయప్రదం చేయాలని కోరడం కొరకే వచ్చాం. దయచేసి రేపు తొమ్మిదో తారీఖు జరిగే సమ్మెని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ.
మనమందరం కూడా ఇవాళ జీతాలు తీసుకోవడమైనా కానీ ఇవాళ మనం ఒక డిసిగ్నేషన్ పరంగా పనిచేసుకుంటున్నామంటే నలభై నాలుగు చట్టాలు మనకు ఉన్నాయి కనుకనే ఇవాళ ట్రామర్ ట్రామర్ పని, ఆలే డ్రైవర్ ఆలే డ్రైవర్ పని, టెక్నీషియన్ టెక్నీషియన్ పని చేస్తున్నాడు. అదే నరేంద్ర మోడీ చేసిన నాలుగు చట్టాలను చేసినట్టయితే రేపు ట్రామర్ ట్రామర్ పని పోడు, ఆలే డ్రైవర్ ఆలే డ్రైవర్ పని పోడు, ఏ పని చెప్తే ఆ పనికి పోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ మోడీ ఆలోచన ఏంటంటే అదానులకు అంబానీలకు పెద్దపీట వేస్తూ వీళ్ళైతే ఎట్లా పోవాలి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు తీసుకున్నట్టయితే వాడు ఏది తక్కువ జీతంతో ఏ పని చేయమన్నా చేసే విధానంగా చేస్తున్న విధానం అది. దయచేసి రేపు పొద్దుగాల మనం ఎన్ని రోజులు లేవు, ఇవాళ ఏడో తారీఖు, రెండు రోజులు అయితే తొమ్మిదో తారీఖు, తొమ్మిదో తారీఖు పెద్ద ఎత్తున మనమందరం కూడా జేఏసీ ఏర్పడ్డామంటే ఇవాళ ఏ ఏ యూనియన్కి ఏ ఇండివిజువల్ ఉంటాయి, అయినా కూడా కార్మికుల చట్టాలని కార్మికుల కోసము.
మంత్రి వివేక్ పది గంటల జీవో సంగతి ఏంటో చెప్పాలని, మోడీ విధానాలను ప్రతిఘటించాల్సింది పోయి సమర్థిస్తూ పది గంటల జీవోను ఇవ్వడం ఆంతర్యం ఏమిటని ఎన్టీపీసీ గేట్ మీటింగ్లో జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు ప్రశ్నించారు. ఎన్టీపీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీపీసీ లేబర్ గేటు వద్ద గేటు మీటింగ్ ఈరోజు జరిగింది. ఈ నెల తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈ యొక్క గేటు మీటింగ్ నిర్వహించగా ఎన్టీపీసీ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు రెడ్డపాక లక్ష్మణ్, పుల్లూరి నాగభూషణం, ఆర్ రాజమల్లయ్య, చింతల సత్యం, దగ్గుల సత్యం అధ్యక్షతన జరిగిన ఈ గేట్ మీటింగ్లో ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి సునీల్, హెచ్ఎంఎస్ రాష్ట్ర నాయకుడు సిహెచ్ ఉపేందర్, టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, ఐఎఫ్టీ రాష్ట్ర అధ్యక్షుడు కె విశ్వనాథ్, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడు ముద్దసాని దామోదర్ రెడ్డి, గోదావరి యూనియన్ నాయకులు రాధారపు రాజమల్లయ్య, బీఆర్ఎస్ నాయకుడు జూపూడి జయసింహ పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో కూడా మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు అమలు జరుగుతున్న పరిస్థితి ఉందని, పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేయాలని కుట్ర చేస్తున్నదని, దానిలో భాగానే పది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టే విధంగా రాష్ట్రంలో రెండు వందల ఎనభై ఒకటి జీవోను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని కార్మిక శాఖ మాత్యుడు గడ్డం వివేక్ ఈ విషయంలో ప్రశ్న చెప్పాలని అన్నారు. ఈ గేట్ మీటింగ్లో జీవో కాపీలను దగ్ధం చేశారు. కార్యక్రమంలో నాయకులు ఈసంపల్లి రాజేందర్, శనిగరపు చంద్రశేఖర్, అబ్దుల్ కరీం, సుబ్బరాజు, పుల్లూరి నాగభూషణం తదితరులు ఉన్నారు. ఫోర్ ట్వంటీ హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పొలాలను ఎండబెడుతూ రైతులను ఇబ్బంది పాలు చేస్తున్నదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. కన్నెపల్లి పంప్ హౌజ్ను ఓపెన్ చేయాలని, గోదావరి నది నిండు కుండలా చేయాలని డిమాండ్ చేశారు. లేనట్టయితే తమ తాము ఆందోళన చేపడతామని, రామగుండం నియోజకవర్గంలో అధికార పార్టీ ప్రజాప్రతినిధులను, నాయకులను నిలదీస్తామని హెచ్చరించారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
అధికారంలోకి వచ్చినటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ ఈరోజు పొలాలను ఎండబెడుతూ రైతులను ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నది. గత పంతొమ్మిది ఇరవై నెలలుగా వారికి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు నీళ్లు అందించాలనే ఆలోచన ఎంతవరకు ఉన్నది అనేది మనకు తేటతెల్లం అయిపోయింది. ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా ఆలోచన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే నీటిని కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా ఎత్తిపోసి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించాలనేటువంటి విధంగా ఆలోచన చేసి ఆచరణలో పెట్టినారో, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఆచరణ పెట్టాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈరోజు కన్నెపల్లి పంప్ హౌస్లో డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్ల నీరు ఇలా వరద కొనసాగుతూ ఉన్నది. తెలంగాణ ప్రాంతంలో వర్షపాతం నమోదవుతూ ఉన్నది. ఇతర ప్రాంతాల నుంచి కూడా వరద వస్తున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో Kannepalli pump house minimum drawdown level తొంభై మూడు నైంటీ త్రీ పాయింట్ ఫైవ్. ఇప్పుడు నీళ్లు తొంభై ఆరు మీటర్ల ఎత్తు నుంచి వెళ్ళి నీళ్లు పోతూ ఉన్నాయి. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పంప్ హౌజులు ఆన్ చేసి రోజుకు minimum two M C water, two T M C water అయినా కూడా ఎత్తిపోవడానికి అవకాశం ఉన్నది. ఏదో అబద్ధాలతోని, అబద్ధపు ప్రచారాలతోని ఎన్నికల సమయంలో అక్కడ ఎనభై పిల్లర్లు ఉంటే రెండు పిల్లర్లు ఏదో డ్యామేజ్ అయినాయి కదా, వాటిని సాకు చూపి ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ యొక్క వాటిని పిల్లర్లను మరమ్మతు చేయకపోగా ఉన్నటువంటి వచ్చినటువంటి నీళ్లను ఇలా సముద్రంలో కలిసే విధంగా చేస్తూ ఉన్నారు. వీళ్లకు కేసీఆర్ గారి మీద, బీఆర్ఎస్ మీద బురద జల్లడము, కేసీఆర్ గారికి వచ్చినటువంటి పేరును మళ్ళీ ఎట్లా దాన్ని తీసేయడం అనే ఆలోచన తప్ప వీళ్లకు రైతుల మీద ప్రేమ లేదనేది ఇలా అర్థమవుతా ఉన్నది. మేము ఆ రోజు నూట ఎనభై కిలోమీటర్లు పాదయాత్ర చేసినాం ఈ యొక్క ఎండిపోయినటువంటి గోదావరి నుండి. మళ్ళీ ఎలా ఎండిపోయే ఉన్నది ఈ వర్షాకాలంలో కూడా. ఈ నీళ్లు రేపు రాబోతా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి సుందిల్లా బ్యారేజ్ కానీ, అన్నారం బ్యారేజ్ కానీ నీళ్ళను ఆపడానికి అవకాశం ఉన్నది. మరి ఎత్తిపోయడం లేదు. రేపు ఆ సుందిల్లా అన్నారం బ్యారేజ్లలో నీళ్లు ఆపకపోతే బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున రామగుండం నియోజకవర్గంలో ఉద్యమ కార్యాచరణ తీసుకుంటుంది. ఎందుకంటే ఈ గోదావరిని ఐదేళ్ల పాటు సముద్రాన్ని తలపించే విధంగా చూసినాం. ఇక్కడి ప్రజలందరూ కూడా రామగుండం నియోజకవర్గ ప్రజలు కానీ, ధర్మపురి నియోజకవర్గ, మంథని నియోజకవర్గ ప్రజలు కానీ వారిని ఆస్వాదించి పడవలల్లో ఇక్కడ మత్స్యకారులు అనేక మంది బతికిండ్రు. అనేక కుటుంబాలకు జీవనోధారమైంది ఈ గోదావరి. ఇటువంటి పరిస్థితులలో మేము ఇలా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ యొక్క ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. వెంటనే కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి వెళ్ళి పంపింగ్ స్టార్ట్ చేయాలి.
ఈ వరదలు గోదావరి నుండి వచ్చేటువంటి వరదలను సుందిల్లా బ్యారేజ్, అన్నారం బ్యారేజ్ దగ్గర తప్పకుండా ఆపి సముద్రాన్ని తలపించేటువంటి విధంగా గోదావరిని మూడు వందల అరవై ఐదు రోజులు నిండు కుండలాగా ఉండేటువంటి విధంగా చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ కార్యాచరణ ఈ ప్రభుత్వం, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ తీసుకోకపోతే ఇక్కడ ప్రజాప్రతినిధులను కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని కానీ తప్పకుండా నిలదీస్తాం, నిరసన కార్యక్రమాలు చేపడతాం. వారం రోజుల టైం ఇస్తా ఉన్నాం.
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్రంలో కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తానని రాష్ట్ర కార్మిక, ఉపాధి, శిక్షణ, మైనింగ్, ఫ్యాక్టరీ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా గోదావరిఖనికి రాగా ఆయనకు గోదావరి నది బ్రిడ్జి వద్ద పి మల్లికార్జున ఆధ్వర్యంలో గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. అలాగే కాకా వెంకటస్వామి విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మంత్రి వివేక్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మున్సిపల్ ఆఫీస్ టర్నింగ్ నుండి ఆర్కే గార్డెన్ వరకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించగా దారి పొడవునా బాణసంచాను కాల్చుతూ స్వాగతం పలికారు. అనంతరం ఆర్కే గార్డెన్లో పలు సంఘాల బాధ్యులతో పాటుగా కాకా, వివేక్ అభిమానులు, ఇతర సంఘాలకు చెందిన ప్రతినిధులు పూలమాలలు, శాల్వాతో మంత్రిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ సింగరేణిలో చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న గని కార్మికుల సొంతింటి కలను నెరవేర్చే విధంగా సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి సమస్యను పరిష్కరిస్తామని అన్నారు. కాగా రామగుండం ప్రాంతంలో జరుగుతున్న ఇసుక దందా బంద్ చేయిస్తామని, ఈ విషయమై సీఎం రేవంత్ రెడ్డితో చర్చిస్తానని చెప్పారు. మాల మహానాడు లీడర్ గుమ్మడి కుమారస్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో I N T U C national senior secretary Babar Saleem Pasha, వివిధ సంఘాలకు చెందిన లీడర్లు, అభిమానులు ఉన్నారు.
D J King Taj.
అయిన తర్వాత ఈ గిగ్ వర్కర్స్ ఏదైతే సుమారు ఐదు లక్షల మంది ఉన్నారో ఈ తెలంగాణ ప్రాంతంలో, వీళ్ళందరికీ కూడా భద్రత కల్పించాలని చెప్పి చట్టం కూడా తీసుకురాబోతున్నాము. ఇది రాహుల్ గాంధీ గారి ఆలోచన. వీళ్ళందరికీ కూడా సరిగా వేతనాలు కల్పించాలి, సరిగా భద్రత కల్పించాలి అని చెప్పి వారు ఏదైతే భారత్ జోడో యాత్రలో వారు మాట ఇచ్చినారో ఆ మాట అది మనము ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ప్రజలకు గిగ్ వర్కర్స్కి అందరు కూడా న్యాయం చేయాలని చెప్పి ఈ యాక్ట్ తీసుకురాబోతున్నాం. కానీ
కాగా ఒక వర్గం సహకరించకపోయినప్పటికీ కార్మిక శాఖ మంత్రి జి వివేక్ వెంకటస్వామి పౌర సన్మానం విజయవంతం చేసిన అన్ని పక్షాలకు దళిత సంఘం నాయకుడు గుమ్మడి కుమారస్వామి కృతజ్ఞతలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో గుమ్మడి కుమారస్వామి మాట్లాడారు. రాజకీయ ఒత్తిళ్లతో రామగుండం నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ మంత్రి సన్మాన కార్యక్రమానికి సంబంధించిన ఫ్లెక్సీలను పెట్టకుండా అడ్డుకున్నారన్నారు. అధికారులు రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న చీకటి వ్యాపారాల నిగ్గు తేల్చాలని డిమాండ్ చేశారు. ఈ ప్రెస్ మీట్లో పలు పక్షాల నాయకులు ఉన్నారు.
ఒక వర్గం సహకరించకపోయినప్పటికీ ప్రజలు చూపెట్టినటువంటి ప్రేమ ఆప్యాయతలు చిరస్మరణీయం, మరువరానిది. ప్రజల అభిమానం ముందు నాయకులు ఎవరు సహకరించినా సహకరించకపోయినా ప్రజల అభిమానాన్ని చూరగొన్న నాయకుడికి ఘనస్వాగతం చెప్పినటువంటి ప్రజలందరికీ కూడా జేజేలు పలుకుతూ వారికి శిరస్సు వంచి రెండు చేతులతో జోడించి నమస్కారం చేస్తున్నాం సమాజానికి. మాకు రాష్ట్ర మంత్రి వర్గంలో ఒక మంత్రిగా ఉన్నటువంటి ఒక దళిత నాయకుడు స్వర్గీయ కాకా వెంకటస్వామి వారసత్వాన్ని పుర పురికిపుచ్చుకొని రాజకీయాల్లో తనకంటూ ఒక ఒరవడిని సృష్టించుకొని అంచెలంచెలుగా రాజకీయంగా ఎదుగుతున్నటువంటి ఒక వ్యక్తిని కొన్ని శక్తులు అణచాలనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాభిమానం ముందు ఆ శక్తుల ఎత్తులు పనిచేయవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా మంత్రివర్గం మంత్రి గారి యొక్క ఫ్లెక్సీలను కూడా పెట్టనీయకుండా మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి incharge commissioner additional collector Arunasri గారు రాజకీయ ఒత్తిళ్లకు భయపడి మరి మా ఫ్లెక్సీలు తీసేసినటువంటి వైనాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది ఈ యొక్క సంస్కృతి చాలా మంచిది కాదు. ఒకరికొకరు సహకరించుకోవాలి. అందరం కలిసి ఉంటే బలమైతాం, విడిపోతే ఓడిపోతామన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకొని ప్రజల మీద అపారమైన గౌరవంతో ప్రజల విశ్వాసాన్ని చూరగొనాలన్నటువంటి ఒక తాపత్రయం, ప్రజాసేవ చేయాలి, ఈ సమాజానికి మనం ఉపయోగపడాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మన రాష్ట్ర మంత్రివర్యులు పనిచేస్తున్నారు. మరి వారు నిన్న కూడా వారి యొక్క స్పీచ్లో చెప్పారు, మరి ఇసుక ఏ విధంగా దోపిడీ జరుగుతుంది రాష్ట్రంలో, ఆ డబ్బు ప్రతి పైసా కూడా ప్రభుత్వ ఖజానాకు రావాలి, ప్రజలకు చెందాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఇలా ఉక్కుపాదం మోపుతున్నాడు ఇసుక మాఫియా పైన. మరి అదేవిధంగా మేము కూడా ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం, ఎన్టీపీసీలో వాళ్ళందరూ కూడా యథావిధిగా వాళ్ళు పనిచేసుకునే విధంగా ఎన్టీపీసీ యాజమాన్యం పనిచేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఏకఛత్రాధిపత్యం నడవడానికి వీల్లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రభావిత గ్రామ ప్రజల నిరుద్యోగ యువతకు ఆ బూడిద అమ్ముకునేటువంటి అధికారాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కల్పించాలి. ఎన్టీపీసీ యాజమాన్యం దానికి తక్షణమే సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే మేము దీన్ని తప్పకుండా న్యాయస్థానంగా న్యాయస్థానంలో పోరాటం చేస్తాం. వారు ఎవరైతే నిర్వాసిత గ్రామాలు ఉన్నాయో అక్కడ యువతకు చెందాల్సినటువంటి మరి ఈ బూడిద వ్యాపారం కేవలం కొంతమంది గుప్పిట్లో పెట్టుకొని, పోలీసు అధికారులను దగ్గర పెట్టుకొని, ప్రభుత్వ పోలీసు యంత్రాంగం ద్వారా భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక అప్రజాస్వామికమైనటువంటి వ్యవహారాన్ని కొనసాగిస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క చీకటి వ్యాపారాన్ని బట్టబయలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ సంస్థలు మరి నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయని కూడా నేను ఈ ప్రభుత్వాన్ని మన నిఘా మేము చెప్తున్నాం, వారం రోజుల్లో ఈ దీని ఈ యొక్క బూడిద దందాపై చర్య తీసుకోకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు మేము పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాం. దీనికి మాత్రం వెనక్కి పోయే సమస్య లేదు. మా యొక్క ఫ్లెక్సీలను పెట్టుకోవద్దని ఆ యాడ్ యాజమాన్యాన్ని బెదిరించినటువంటి నాయకులకు కూడా మేము ధన్యవాదాలు చేస్తున్నాం. రేపు మీరు ప్రజా జీవితంలోకి వస్తారు, మరి మీకు భవిష్యత్తు ఉంది అని మీరు అనుకున్నప్పుడు మీరు ఇలాంటి వివాదాలకు కేంద్ర బిందువు కావద్దని కూడా ఈ సందర్భంగా హితవు చేస్తున్నా. ఇది సరైన సంస్కృతి కాదు, సరైన పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నా. తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే మీరొక్కలే కాదు కదా కాంగ్రెస్, మేము కూడా మా రక్తాన్ని దారబోసినాం పార్టీ కొరకు. మీ త్యాగం ఏమున్నది? చీమలు పెట్టిన పుట్టలో పాములు దొచ్చినాయి.
ఇది సరైన విధానం కాదు. మీ విధానాలను మార్చుకోకపోతే తగినటువంటి మూల్యం మీరు చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా సవినయంగా మనం చేస్తున్నా, హెచ్చరిస్తలేను, సవినయంగా మనం చేసుకున్నా మీ మనసు మార్చుకోండి. ఈ యొక్క దంద వైఖరి, ఈ దృఢ, ఈ యొక్క సంకుచిత భావాన్ని విడనాడవలసిందిగా మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నా.
గోదావరిఖని పారిశ్రామిక నగర చౌరస్తా సమీపంలోని పోచమ్మ మైదాన్లో ఉన్న దుకాణాల భవనాలను రామగుండం నగరపాలక సంస్థ సింగరేణి అధికారులు కూల్చివేస్తూ ఉన్నారు. ఈ భవనాల వెనుక భాగాల కూల్చివేతలను ప్రారంభించారు. రోడ్డు వెడల్పులో భాగంగా జరుగుతున్న ఈ కూల్చివేత పోలీస్ బందోబస్తు మధ్య జరుగుతూ ఉంది. అయితే అన్యాయంగా తమ భవనాలను కూల్చివేస్తున్నారంటూ భవన యజమానులు నిరసన చేపట్టారు, ఆందోళన చేస్తూ ఉన్నారు. రోడ్డు మీద బైఠాయించారు, నినాదాలు చేశారు. కాగా ఆందోళన చేస్తున్న ఈ భవన యజమానులను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇదిలా ఉండగా సుమారు పన్నెండు దుకాణాల భవనాల్లో కిరాయి ఉన్న వ్యాపారులు తమ సామాన్లను సర్దుకోవడం కనిపించింది. ఫ్రోక్లైనర్లతో కూల్చుతున్న ఈ దృశ్యాన్ని చూడడానికి జనం కూల్చివేత జరుగుతున్న ప్రదేశానికి తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. కాగా ఈరోజు కూల్చివేత జరుగుతున్న ఈ దుకాణ భవనాల ముందే పీరీలు ఉంచే కార్యక్రమం ఉన్నందున ఈ నేపథ్యంలో ఈ భవనాల వెనుక భాగాలను ప్రస్తుతం కూల్చివేస్తున్న ప్రక్రియను అధికారులు జరుపుతున్నట్లుగా తెలుస్తూ ఉంది.
మున్సిపల్ డాక్యుమెంట్ కంప్లీట్ ఉంది సార్. పర్మిషన్ తీసుకొని కూలుస్తుంది, నేనైతే ఏం చేసింది కాదు. ఒకవేళ వాళ్ళంటే సర్వే నెంబర్ అటు ఇటు ఒకవేళ వచ్చిందంటే ఆ మార్కింగ్ అంటే కూలగొట్టేసుకుంటా, నేనే రాసిస్తా కాగితం. నా సర్వే నెంబర్ కాదు, నాకు ఎందుకు సార్, నాకు అర్థం లేదు సార్. సార్ సిక్స్ ట్వంటీ అయితే మేము వదిలిపెడతాం సార్. మేము విడిచిపెడతాం సార్. ఇది ఆపు, ఆపు.
సార్, మాకు మేము పొలిటికల్ ఏం కాదు, మాకు ఏం చెప్పు, మాకు ఏం లేదు. వాళ్ళు ఎవరు లేరు, హయ్యర్ ఆఫీసర్ సార్, ఇద్దరు మామూలు వాళ్ళని పంపించారు.
ఓ కోర్టులో గెలిచినాం. ఇవన్నీ సిక్స్ నైన్ ఫోర్ అన్యాయ అక్రమంగా చిగులు పోలీస్ సపోర్ట్ తీసుకొని సింగరేణి మొత్తం అన్యాయం చేస్తుంది. ఇక్కడ మాకు పొలిటికల్ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లే. వచ్చేదాకా మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడ లేవు మేము. మేము చచ్చినా మంచిదే. ఇక్కడ రావాలి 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 మాకు ఇంత అన్యాయం జరుగుతుంది, ఇంత కూడా సపోర్ట్ చేయట్లే ఎవరు.
కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి, సింగరేణి జీఎం రావాలి,
ఇన్ని పేపర్లు ఉన్నాయి మా దగ్గర.
సింగరేణి జీఎం రావాలి.
ఒక్క సింగరేణి ఆఫీస్ పోతే జిఎం లేడు, కమిషన్ ఆఫీస్ పోతే కమిషనర్ లేడు.
అందరు తప్పించుకున్నారు.
కనుక కలెక్టర్ రావాలి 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 రావాలి
కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి, రావాలి, కలెక్టర్ రావాలి.
రావాలి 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 రావాలి.
దౌర్జన్యం గోదావరి కల్లా ఉన్నావా, ప్రశాంతంగా ఉన్నావా, అసలు దౌర్జన్యమా, దోపిడీ ఇదేమన్నా?
న్యాయం చేయండి.
మరి దౌర్జన్యంగా కూలగొట్టి ఎక్కడిది?
న్యాయస్థానం కోరుతున్నా కూడా మాకు ఇంత చేస్తారు. న్యాయం చేయండి. న్యాయం కోరుతున్నా ఇది అన్యాయంగా కూలగొడుతుంది ఇక్కడ మొత్తం. ఎవరు ఉన్నారు? కమిషన్ ఆఫీస్కి రండి, జిఎం ఆఫీస్కి రండి. ఎవరు ఎక్కడ లేరు, ఎక్కడ కూడా వితౌట్ ఎనీ ఆర్డర్స్ మమ్మల్ని చేస్తుంది. ఇది ఇది దౌర్జన్యంగా మమ్మల్ని ఇస్తారు, ఇంత ఏం లేదు ఇక.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.